మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నిన్న జరిగినటువంటి ప్రెస్ నోటు గోనపట్ల భాస్కర్ శెట్టి గారు ప్రెస్ నోట్ ఇచ్చినారు ఒకటి, వెల్దుర్తి మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర గౌడ్ అన్న గారి మీద. అంటే జ్ఞానేశ్వర గౌడ్ అన్న ఎంత తిప్పలు పడినాడో పార్టీ కోసం ప్రజలందరికీ, వెల్దుర్తి టౌన్ ప్రజలందరికీ తెలుసు, మండల ప్రజలందరికీ తెలుసు. ఈ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రజలు ఎన్నుకున్న పార్టీ. గతం నుంచి బడుగు బలహీన వర్గాల గురించి తెలుగుదేశం పార్టీ ఎంతో మేలు చేసిందని ఆకలి కేకల నుంచి పుట్టుకొచ్చినటువంటి పార్టీ, ఆకలి కేకలు ఉన్నప్పుడు అన్నం పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి తెలుగుదేశం పార్టీకి ఒక వన్నె తెచ్చినటువంటి జ్ఞానేశ్వర గౌడ్ అన్న గారి గురించి మాట్లాడడం జరిగింది. జ్ఞానేశ్వర గౌడ్ అన్న గారి గురించి భా భాస్కర్ శెట్టి గారు, ఇదే భాస్కర్ శెట్టి గారు నేను ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ, నేను అప్పటి నుంచి ఇప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అనే మాట మాట్లాడుతున్నాడు. ఎమ్మెల్యేగా రెండు వేల తొమ్మిదిలో పోటీ చేస్తే అందరము మాకు బడుగు బలహీన వర్గాల ఆశయ జ్యోతిలకు మాకు కే వాళ్ళ మీద ప్రేమ బీసీ నాయకుడని అందరము షిఫ్ట్ అవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి. కే వాళ్ళు కేఈ కే కేఈ ప్రభాకర్ సార్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి మేము మా బాధ్యత మేము గౌరవంగా నిర్వహిస్తున్నాం తెలుగుదేశం పార్టీ కోసం. నువ్వు కేవలం ఒక సభ్యత్వం కార్డు చేసుకొని నువ్వు కేఈ ప్రభాకర్ సార్ గారికి కృషి చేసినాము, పెద్ద ఆయనకి కే కృష్ణమూర్తి సార్ గారికి కృషి చేసినాము, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము కృషి చేసినాము ఎవరకు కె శ్యామ్ కుమార్కి, మరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా కె శ్యామ్ కుమార్ గారి కోసమే మేము పోరాడినాం. నువ్వు కె శ్యామ్ కుమార్ గారు ఓడిపోవడానికి ప్రయత్నించినటువంటి వాటి వంటి వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్ ఇస్తావు. బీఎస్పీ పార్టీ కోసం కె శ్యామ్ బాబు ఓడిపోలా అని ప్రతి ఒక్కరికి అన్నోని అన్నోని పక్కల ఆ వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్ ఇస్తావు. శ్రీదేవమ్మకి ఆర్సాబ్ చేసినటువంటి మంచికి నిన్న ప్రెస్ నోట్లో ఈయన రాజేష్ గారు బీఎస్పీ పార్టీ అంటే ఆయన రాజేష్ గారు కేఈ ఈ శ్రీదేవమ్మ కంగారు శ్రీదేవమ్మకి మాజీ ఎమ్మెల్యే గారికి ఆర్సాబ్ చెప్తాడు నీళ్లు తెప్పించినారని. అంటే కె శ్యామ్ కుమార్ గారు జ్ఞానమన్న అభివృద్ధి చేసేది కళ్ళకు కనపడవా ఎవరకు? ఎన్ని చెరువులకు నీళ్లు ఇచ్చినాడు కె శ్యామ్ కుమార్ గారు? ఎంత నీళ్ళ వాటర్కి అయితేమి, సీసీ రోడ్లు అయితేమి, పత్తికొండల నియోజకవర్గము అంటే ఈ ఐదేళ్ల ప్రభుత్వంలో ఏమీ అభివృద్ధి చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి జరగాలో ఆయన సాబ్ చెప్తాడు ఈయన రాజేష్ గారు. ఆయనను పెట్టుకొని నువ్వు ప్రెస్ నోట్ ఇస్తావు, నేను మళ్ళీ తెలుగుదేశం అంటావు. మళ్ళీ ఒక వీడియోలో యువతల భాస్కర్ గారే అవతల భాస్కర్ గారే మాట్లాడినారు వీడియోలో. అన్నా నాకు అందరూ ఉన్నారు లేనా, నాకు దశరథరామిరెడ్డి అన్న ఎంత నేను భయపడతానా అన్నాడు. ఎవరు? గోనపటల భాస్కర్ శెట్టి. ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడిని అంటాడు. ఇంకొక సబ్జెక్ట్ ఏమంటాడు, మీరంతా అనుచరులు, జ్ఞానేశ్వర గౌడ్ అనుచరులు, ఫులులు ఫులులము, నేను ఆయన సింబాళ్ళగా కొట్లాడతాము, మీరు మేకలు అడ్డం రావద్దండి మాకు అంటాడు. అంటే మేము మాదిగలం మేకలమా? అంటే దళితులను మేకల కిందకి లెక్కేసినావు నువ్వు.
అంటే మేము దళితులము, ఎక్కడైనా దళితులం విశ్వాసంగా పనిచేస్తామయ్యా. దళితులము విశ్వాసంగా నీ పక్కల దళితుని గుర్తుపెట్టుకుని నువ్వు ప్రెస్ నోటీస్తున్నావు, నీ పక్కల దళితుని గుర్తుపెట్టుకుని నువ్వు ప్రెస్ నోటీస్తున్నావు నిన్న భాస్కర్ శెట్టి గారు, గుర్తుపెట్టుకో. నువ్వు ఒక దళిత కులాన్ని మేకలుగా మేకలుగా ఏ నాయకుని పక్కైనా మేము ఉంటాము, మాకు నాయకుడు మంచోడైతే మేము నాయకుడి కోసం ఎంతవరకైనా పోరాడతాం. మాకు బడుగు బలహీనాల వర్గాల కోసం పోరాడినటువంటి వ్యక్తి జ్ఞానేశ్వర్ గౌడ్ అన్న గారు. ఆయన కోసం మేము పోరాడక నీ నువ్వు చేసే పనులకు, నువ్వు ఎన్ని పనులు చేసావు, ఎన్ని లుచ్చ పనులు చేసినావు మాకు తెలియదా? నువ్వు ఫుల్ సింహానివే. సింహం ఇక్కడ సింహాల కోసము తెలుగుదేశం పార్టీని నమ్ముకొని పత్తికొండ నియోజకవర్గం కె శ్యామ్ కుమార్ సింహము, ఇక్కడ జ్ఞానేశ్వర్ గౌడ్ సింహము, ఇంకా టీడీపీ నాయకులు ఉన్నారు కొంతమంది, వాళ్ళని చూసి ఓట్లు వేసినారు. కానీ నువ్వు కండు వేసుకొని ఊక నేను సభ్యతను తీసుకొని పనులు ఒళ్ళంతా కప్పుకుంటున్నావు, కండువా సభ్యతను తీసుకొని నేను టీడీపీ అంటావు, మళ్ళీ నాకు దశరథరామ్ రెడ్డి నాకు నాయకుడు అంటావు, నాకు మళ్ళీ బీఎస్పీ పార్టీ శ్రీదేవమ్మని ఒకడుతున్న క్యాండిడేట్ పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ నోటీస్ ఇస్తావు. నిన్ను ఎప్పుడు సర్పంచ్కు నేను నిలబడితే భయం అంట మాకు, సర్పంచ్కు నిలబడితే మాకేం భయమయ్యా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంత గాలిలో కూడా నిలబడి పదహైదు వందల ఓట్లు తెచ్చుకునే ఘనత ఉందా మాకు? మళ్ళా నీ ఎవడో లుచ్చ వేదవ, నీళ్ళకన్నా లుచ్చ వేదవనో ఎవడో మొత్తం పాంప్లెట్ ఊరల్లో పంచితే కూడా పదహైదు వందల ఓట్లు తెప్పించుకున్నాం ఇండిపెండెంట్ గా నిలబడి. మమ్మల్ని నువ్వు మాట్లాడతావా? నీకు మాట్లాడడానికి అర్హత ఉందా మమ్మల్ని? నువ్వు పదహైదు వందల ఓట్లు అంటే ఆషామాషి కాదు. నువ్వు సర్పంచ్కు నిలబడి, ఎమ్మెల్యేకి నిలబడు, ఎంపీకి నిలబడు, మాకెందుకు మిమ్మల్ని మేము ఏడన్నా ఇట్లా చెమ్ము పట్టుకుని పోయేటప్పుడు కూడా నిన్ను నీ గురించి ఆలోచన చేయం మేము. మాకెందుకు నీతో? మాకు నీ సరే అదే రికార్డు తీసుకురా. నువ్వు సర్పంచ్కు నిలబడితే నేను తంతం పొడుస్తాం, లేదంటే జ్ఞానేశ్వర గౌడ మీదకి వస్తే నేను తంతం పొడుస్తాం, నువ్వు రికార్డు తీసుకురా. మా సబ్జెక్ట్ ఏంది? మండలంలో వెల్దుర్తి టౌన్ లో బాగుండాలని నీతో బాగా గౌరవంగా పలకరిస్తాం అయ్యా మా మంచి అని. దాన్ని నువ్వు వీడియో తీసుకునేది, మిత్రుడు వచ్చినా వీడియో తీసుకునేది, శత్రువు వచ్చినా వీడియో తీసుకునేది, ఆఫీసర్ల కాడ వీడియో తీసుకునేది, అందరం బ్లాక్ మెయిల్ పెట్టించేది. ఏంది నువ్వు ఎంతమందిని కొంపలు పెడతా అంటే నీ ఎన్నికల ఎవరన్నా వచ్చి నిన్ను ఇట్లా రెచ్చగొట్టి కొంపలు కొంపలు పెట్టియాలని చూస్తున్నారా? కేవలం ఒకే ఒక్కటి నువ్వు చేసిన పని, నువ్వు చేసిన పని ఎంత ఇంత లేదు. ఒక డీటీ సార్ సస్పెండ్ అయినా నీ పొలం గురించి పంపిస్తుంది. ఎంత పని చేసి నువ్వు ఐక్యంగా మాట్లాడతావు, మంచిగా తేనె పోసినట్టు మాట్లాడతావు, లోపల వీడియోలు తీసింటావు, ఎన్ని చేస్తున్నావు భాస్కర్ శెట్టి గారు? నువ్వు సర్పంచ్కు నిలబడితే మాకెందుకయ్యా? గెలుచు, ఎన్ని ఓట్లతో గెలుస్తావు గెలుచుకో. ఊరికి వెల్దుర్తికి బాగా చేసే బాగా చేసే నాయకుడే కావాలి మాకు. మాకు ఎవరు బాగా చేస్తే వాళ్ళు మేము అంటే ఒక జ్ఞానేశ్వర గౌడన్నా ఏడైనా కానీ కుళాయి వాటర్ కోసం కానీ సీసీ రోడ్డు కానీ తీర్మానం లేకుండా సొంతం జోయిల డబ్బులు పెట్టి వెల్దుర్తి బాగుండాలని పని చేపిస్తుంటే వల్ల మీకు కనపడవా? నువ్వు ఒక్కరికిట నువ్వు కరోనాలో అయితేనేమి ఎప్పుడైనా నువ్వు ఊరు బాగాలనుకున్నావు బాగుండాలనుకున్నవి, కరోనా అంతరాయన వస్తే జ్ఞానేశ్వర కూడా ప్రజలకి అందరికి ఎవరికైనా ఎవరికి పేదలకి కానీ వీళ్ళకు పంచాయతీ కార్మికులకు కానీ అందరికీ సరుకులు కానీ వల్ల ఇచ్చి పంపి పంపించేసినారు ప్రజలకి. ఒక్క రోజున నువ్వు బయటకు వచ్చి ఏదైనా ఒక్కరికన్నా ఒక ఒక ముద్ద అన్నం పెట్టినావా?
నీ కాడ ఉన్న కుక్కలకి నువ్వు అన్నం వండి పెట్టడానికే నీ కథ నువ్వు చేసుకునే సరిపోతావు. కానీ ప్రజల గురించి ఈ రోజు మాట్లాడతావు నువ్వు. ప్రజలకి నేను బాగు చేస్తా, రెండు హామీలు ఇస్తా, రెండు కాకుండా నాలుగు హామీలు ఇచ్చుకో గెలుచుకో, రెండు కాకుండా నాలుగు హామీలు ఇచ్చి గెలుచుకో, మాకు అవసరం లేదు. నీతో సబ్జెక్టే కదా మాకు, మాకు అవసరం ఏముంది, నువ్వు గెలుచు, పరిపాలించు, అన్ని చేసుకో. మేమైతే ఏం మాకు ఓటమైనా బలాయిస్తాం, గెలుపైనా బలాయిస్తాం. మంది కొంపలు ముంచిన ఊరల్లో పాంప్లెట్లు వస్తే పదిహేను వందల ఓట్లు వచ్చినాయి. అప్పుడు రెండు వేల పదమూడులో మేము గెలిచినా కూడా రాత్రి పన్నెండు గంటలప్పుడు డిక్లరేషన్ ప్రారంభించిన వల్ల ప్రజలు అన్ని వెళ్తున్నారు, టౌన్లు అన్ని చూస్తున్నారు. ఎవరో చూడడం కాదు, ఎవరెవరు సర్పంచ్కి ఏమి ఎంత గెలిచి ఏమేం చేసినారు, గ్రామాల్లో ఎన్ని సర్పంచ్ అందరు సర్పంచులు వెళ్ళినారు, అందరూ చేసినారు, అంతే అందరూ చేసిన పని నువ్వు ఎవరు చేయని పని వాళ్ళు అలా చేయని పని నేను రెండు హామీలతో చేస్తా అంటావు. రెండు హామీలు ఇస్తే నేను చేస్తా అంటున్నావు, రెండు హామీలతో పని చేస్తానని అంటాడంట. ఎవరు చేయలేరని చెయ్యి, నువ్వు చెయ్యి, ఎన్ని హామీలన్నీ ఇచ్చుకో, పని మంచి పని చేయి, నీ గురించి మేము ఆలోచన చేయం, మంచి పని కాదు. ఇంకోటి ఇంకొకటి జ్యోతిరావు పూలే మేడం గారు ధర్మాన్ని ఎప్పుడైతే మేడం గారు ఇప్పుడు నెల అవుతుందేమో దాదాపు అది జరగబట్టి ఏదో ఏసీబీ అది అని నేను ఎప్పుడేమో అంత ఇంటర్వ్యూలు చూసేవరకే ఇంటర్వ్యూ ప్రతి ఇంటర్వ్యూ జరుగుతుంది, ప్రతి ఇంటర్వ్యూ పేపర్కి వస్తుంది. అవతల చైర్మన్ గారు ఇస్తున్నారు, ఇవతల ఆమె మేడం గారు ఇస్తున్నారు, అంతా ఇస్తున్నారు. ఇస్తున్నప్పుడు చైర్మన్ గారు ఏమంటారు, ఈ ఇవి ఆయిల్ ప్యాకెట్లు, చికెన్, పండ్లు అన్ని దొరికినాయి ఆమె కాదా మేడం కాదా అని చైర్మన్ అంటున్నాడు. తర్వాత మేడం ఏమంటుంది, నా మీద రాజకీయ కక్షలు, రాజకీయ నన్ను ఇబ్బంది పెడుతున్నారు రాజకీయ నాయకులు అని మేడం గారు అంటున్నారు. కానీ చైర్మన్ చైర్మన్ పెట్టినాడు లేదంటే రాజకీయ నాయకులు పెట్టినాడు కార్లు అన్నప్పుడు కార్లో నువ్వు ఇప్పుడు దాదాపు నెల అవుతుందేమో దాదాపు జరగబట్టి నువ్వు అప్పటి నుంచి ఎందుకు నిరూపించలేకపోయినావు అని మాట్లాడతారు. అంటే నెలకి గుర్తుకొచ్చింది మా టీచర్లు పెట్టినది అనేది మేడం గారికి ఎందుకట ఈ వల్ల పిల్లల చదువు ఎందుకు సబ్జెక్టు నువ్వు నీ సబ్జెక్టు నువ్వు చదువు చెప్పుకుంటేనే మూడు మూడు నాలుగు మాటలు ప్రెస్ నోట్ ఇస్తే మూడు నాలుగు మాటలు ఇట మాటలు నువ్వు అదే అదే పాయింట్ ఏసీబీ పట్టుకుంటే మరుసటి రోజే నా మా మేడం నాకు తెలకుండా పెట్టిందని నువ్వు ప్రెస్ మీట్ ఇవ్వాలా మేడం గారు, ప్రిన్సిపాల్ మేడం గారు? నెలకే అంటే ఒక వార్డెన్ మేడము కార్లో పెట్టిందని నెలకి కావచ్చు. పొలిటికల్ ఎవరు అధికార పార్టీ వాళ్ళు మామూలు మేము ఎప్పటికైనా కానీ జ్యోతిరావు పూలే ఇక్కడ నా పక్కన ఉన్నాడు అన్న, అన్న దగ్గర కానీ ఇంకా కొంతమంది దగ్గర ల్యాండ్ కొనుక్కొని జ్యోతిరావు పూలే కానీ గురు అంబేద్కర్ గురుకుల ఎలా చేపించినాడో, కస్తూర్బా ఎలా చేపించినాడో, అంబేద్కర్ గురుకుల కూడా ఇది జ్యోతిరావు పూలే కూడా స్కూల్ కూడా మన మంచిగా కస్తూర్బా లాగా అంబేద్కర్ గురుకుల లాగానే ఒక సొంత భవనం ఉండాలా, అద్దె భవనం లేకుండా కొంతమంది దగ్గర పొలాలు డబ్బులు ఇచ్చి కొని ఊరు డెవలప్ కావాలని చేస్తున్నటువంటి జ్ఞానేశ్వర గౌడన్న గారి గురించి నువ్వు మాట్లాడతావు. అడిషనల్ రూమ్ తెప్పిస్తే ఆ ఆ రూమ్ కి అట్టే కట్టుబడి ఉంటది, అదల్లా ఏరియా ఫ్రీగా కొన్ని ఏసన్నోళ్ళ కాడ అయితే కొంతమంది కూడా వడ్డేవాళ్ళు అయితే కొంతమంది కాడ చేస్తున్నారు మేడం గారు.
అంటే ఆ అడిషనల్ రూమ్ వస్తే అడిషనల్ రూము ఉంటే ఆ సరౌండింగ్ అలా పొలాలు ఉన్నాయి అందరూ కొన్ని అదే ఒక పది ఎకరాలు అవుతుందో పదకొండు ఎకరాలు అవుతుందో ఆడ ఒక జ్యోతిరావు పూలే స్కూలు నిర్మించాలనే కోరికతో అడిషనల్ రూమ్ తెప్పించుకున్నాడు. దానికి పడింది పంచాయతీ ప్రెస్ నోట్లు ఎత్తారు, నాకు అడిషనల్ రూమ్ ఇష్టం లేదంటది మేడం గారు. సరే ఓకే, నీకు దళితుడైన చైర్మన్ గారు నాగసురేంద్ర గారు నీకే నీకు ఇష్టం లేదా, డైరెక్ట్ చెప్పేసేయ్ ప్రెస్ నోట్లోనే నాకు దళితుడైనటువంటి నాగసురేంద్ర మాకు చైర్మన్ గా అవసరం లేదని చెప్పేసేయ్. నీకేమన్నా మా నాగసురేంద్రతో ఇబ్బంది ఉంటే ఎందుకు అట దళితుడైనందుకు ఇబ్బంది పెడుతున్నావా మా నాగసురేంద్ర గారిని? ఇవాళ మంచి పద్ధతి కాదు మేడం, ఈ రాజకీయాలు ఏం అవసరం లేదు. అండర్స్టాండింగ్ అంటే అండర్స్టాండింగ్ అద్దె భవనం లేకపోతే సొంత భవనం కోసము ఎంతైనా పోరాడు, కానీ ఇవాళ రాజకీయాలు అవసరం లేదు మేడం గారు. మీకు ఎందుకంటే మీరు ఒక హోదాలు ఉన్న వ్యక్తిగా చెప్తున్నాను. గతంలో కూడా మీ మీద కోడుమూరులో కూడా ఆరోపణలు ఉన్నవి, జ్యోతి లతగిరి జ్యోతిరావు గోరంట్ల జ్యోతిరావు పూలే దాంట్లో కూడా ఆరోపణలు ఉన్నాయి. అది నిజం అబద్ధం నాకు తె- తెలదు, కానీ కోడుమూరులో ఎస్సీ ఎస్టీ కేసు అయింది మేడం గారు ఏంది అనేది కూడా వేరే వాళ్ళు అన్నారు, కానీ అది నాకు ఎంతవరకు అని నేను నమ్మలే. అయితే భాస్కర్ శెట్టి గారు ఈ జ్ఞానేశ్వర గౌడన్న గారి గురించి ప్రెస్ నోట్లో నిన్న జరిగిన ప్రెస్ నోట్లో నూట యాభై ఎకరాలు రెండు వందల ఎకరాలు దాదాపు ఉందన్నాడు. నూట యాభై ఎకరాలు రెండు వందల ఎకరాలు ఆక్రమించినట్టు నువ్వు నిరూపణ చేస్తాన్నావు, ఖచ్చితంగా అన్నావు, మీడియా టు మీడియా. ఇది వద్దు, పంచాయతీ వద్దు, వెళ్తుర్తి టౌన్ లో ఎవరు ఫ్రాడో ఎవరు అదల్లా బాగుండదు, నువ్వు ఖచ్చితంగా నిరూపించాలా భాస్కర్ శెట్టి గారు. నువ్వు నూట యాభై ఎకరాలు నిరూపి జ్ఞానేశ్వరుడు గౌడన్న రికార్డు ఎంత ఉంటే అంత పెట్టుకొని మిగతా మొత్తం పేద ప్రజలకే పంచుతాడు. ఎంఆర్ఓ ఆఫీసు ఎంఆర్ఓ దగ్గరనే పేదలు ఎవరైతే ఉన్నారో మొత్తం వాళ్ళకి రాసిచ్చి పనిచేస్తాడు. నువ్వు కాన నిరూపణ చేయకపోతే నువ్వు ఊరి పచ్చల బండి ఎక్కుతానన్నావు, ఊరి పెట్టిపోతాన్నావు, తర్వాత అన్ని ఛాలెంజ్ దండిగా చేసినావు. నీ పొలం కూడా మూడు ఎకరాల చిల్లర కూడా మేము వదిలే ప్రసక్తి లేదు. ప్రజా సంఘాలని కలుపుకొని ప్రజా సంఘాల వల్ల మా ధర్నాలు బాగుంటవి. మేము C P I party, C P C P M party, C P I పార్టీని అన్ని కలుపుకొని ఎంఆర్పిఎస్ తరఫున అన్ని కలుపుకొని మా పోరాటం ఉంటది. అడ ఎవరికి దళితులకి చెందాలా, లేదంటే గాన గవర్నమెంట్ బిల్డింగ్లు కానీ లేదా ఏ ఆఫీసులు గవర్నమెంట్ కావాలన్నా కూడా అన్నీ కట్టియాలా. నీ పొలం గురించి నువ్వు చుక్కల భూమి అయితే ఏమయ్యా, ఒక దళితులు చేసుకోవాలా, అగ్రవర్ణ కులానికి చెందిన వాడి నువ్వు, నీకేం సంబంధం అవుతుంది భూమి? డీ పట్టా ల్యాండ్, డీ పట్టా ల్యాండ్లో నువ్వుండి నేను అనుభవంలో ఉన్నా అంటే నువ్వు అనుభవము యువతలోళ్ళు ఇదే డీ పట్టాల రస్తా రస్తా అని రస్తా వేసినారు, నా దాంట్లో ఏం పర్మిషన్ అంటున్నావు? జగనన్న కాలనీకి డీ పట్టాలే రస్తా వేసినారు. రస్తా ఎవరికైనా రస్తానే అవసరమే. ప్రైవేట్ ల్యాండ్లు వందల ఎకరాలు ఉన్నాయి, అక్కడ రస్తా కావాలా? డీ పట్టాల రస్తా తీసుకుంటే నీకేమి, నీ పొలం అది?
నీ పొలము నువ్వు డీపట్ట ఆక్రమించుకున్నావు, నీకు అది నీకు నీకు అగ్రవర్ణ నాయకునికి అవసరం లేదు. పేద ప్రజలకి ఖచ్చితంగా పంచాలా. ఇదే కక్క వీళ్ళు కాలువలు, వీళ్ళు పంచాయతీ కార్మికులకు వాళ్ళు ఎంత మన మన సేవ ఎంత చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా అది పంచాలా. కొంత పొలం మిగిలిన గవర్నమెంట్ బిల్డింగ్లకు రావాలా. మా జ్ఞానేశ్వర గౌడ్ గురించి నువ్వు ఖచ్చితంగా నిరూపణ చేయాలా. చేయకపోతే నువ్వు ఖచ్చితంగా కర్మ అనుభవిస్తావు. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ కొమ్ము కాస్తున్నావు నువ్వు నూటికి నూరు శాతం. ఒక పార్టీ నాకు దస్తారామరెడ్డి నాయకుడు అంటావు, ఒక పార్టీ నాకు బిఎస్పీ పార్టీ అంటావు. ఎన్నా నీలకనా మేమున్నా మేము ఎట్టా కే ప్రభాకర్ సార్ ఉన్నప్పటి నుంచి నీతి నిజాయితీతో పనిచేసినాం.
కాకముందుగా అటెండ్ మర్డర్ కేసు నువ్వు పెట్టినట్టు భాస్కర్ శెట్టి గారు ఎందుకు మంది మాటలు నీవు ఒక ఆగమవుతావు? ఎందుకు నువ్వు వ్యక్తిగతంగా వాళ్ళు ఎంత సంపాదించుకున్నారు, రిలీజ్ అమ్మగారు కూడా అంటున్నారు వాళ్ళు ఎంత సంపాదించుకున్నారు, నీ ఆస్తి ఎంత నా ఆస్తి ఎంత అని. డెవలప్ చేసి రూపాయిని రెండు రూపాయలు చేసుకోవడానికి ఎంతో కృషి చేస్తారయ్యా. రూపాయిని రెండు రూపాయలు చేసుకోవడానికి, రూపాయిని పది రూపాయలు చేసుకోవడానికి ప్లాట్ వ్యాపారము, ఆయన పెట్రోల్ బంక్ వ్యాపారము, లేదంటే కన్నా ఇంకా కొన్ని వ్యాపారాలు చేసి సినిమా టాకీస్ గతంలో రన్నింగ్ చేసి ఎన్నో లక్షలు సంపాదించుకుంటాడు, ఎన్నో వ్యాపారాలు చేసింటాడు. నువ్వు మార్చిపోయిన గుణపడలు అసలు నువ్వు నీ చరిత్ర తెలుసా? నేను బేస్మటానికి నేనే నీ బేస్మటానికి మాల అందించుకుంటా ఉండా. నీ లోడ్ అది గుణపటలు ఇప్పుడు ఫ్యాక్టరీ కాడ నువ్వు ఫ్యాక్టరీ నువ్వు ప్రెస్ మీట్ ఇచ్చిన కాడ నేను మాల అందించేటప్పుడు రంగన్న పెండకంటి రంగన్న కాడ కూలి పని చేసుకుంటూ మాల అందినేక ఏంటే ఇదే క్రిస్మస్ పండగ ఈ పొద్దుట దినమే కరెక్ట్ పడింది ఇది ప్రెస్ మీట్. ఈ పొద్దుట దినమే నీ ఇంటి కాడికి వచ్చి పట్టుబడి అంటే నువ్వు ఈ వాకిట్ల నుంచి మేము కాసుకొని ఉంటే కూలలో అవతల వాకిట్ల పారిపోయినావు అని నువ్వు మాకు పట్టుబడేయకుండా నువ్వు ఈ రోజు మాట్లాడతావు. నీకెంత ఆస్తి ఉంది నాకే అంటే నువ్వు ఏ రకంగా బతుకుతున్నావు? ఈరోజు నువ్వు పది కుక్కలకి నువ్వు గుడ్లు అయితే మేము మా మాంసం అయితే పెట్టి పెంచి పోషిస్తున్నావు అంటే నువ్వు ఏ ఏ రకానికి అభివృద్ధి చెందినావు? పాత గోనపట్టలు అమ్ముకుంటా మిగతా వాళ్ళు కూడా వాళ్ళు రూపాయిని పది రూపాయలు చేసుకోవడానికి వాళ్ళ సంపాదన ఒక రాజకీయము ఎంత నష్టపోతారో ఇప్పుడున్న రాజకీయ నాయకులకు కూడా తెలుసు. రాజకీయంగా బయట తిరిగితే ఎన్ని డబ్బులు అయిపోతావో. అనవసరమైన మాటలు రాజకీయంగా అయ్యేది, రాజకీయంగా ఆయనని రాజకీయంగా ఆయనని ఎదుర్కోలేక అనవసరమైన మాటలు మానేసి ఇది ఖచ్చితంగా ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ గారు, ఎమ్మెల్యే పత్తికొండ కాన్స్టిట్యూన్సీకి నిలబడినటువంటి శ్యామ్ కుమార్ గారి సార్ గారి గారి గురించి ఆయన మఖం చూసి ఈ లోకల్లో టౌన్లో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకు మఖాలు చూసి ఓట్లు వేసినటువంటి ప్రజలకు ఖచ్చితంగా మంచి జరగాల. ఈ శ్యామ్ కె శ్యామ్ కుమార్ సార్ గారు కూడా జోక్యం చేసుకుని వెల్దుర్తి మండలంలో ఇక్కడ నుంచి అయినా కానీ ఈ రాజకీయ మండలంలో పలచన కాకుండా అదుపు పెట్టి ఎవరు ఊరికి వాళ్ళకు ఒప్పించితేనే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే కె శ్యామ్ కుమార్ సార్ గారిని నమ్మి ఓట్లేసినారు, ఇక్కడ లోకల్లా తెలుగుదేశం నాయకులను నమ్మి ఓట్లేసినారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మంచి పరిపాలన అందించాలా.
ఈ సభ్యత్వం కార్డు తీసుకున్న వాళ్ళ తెలుగుదేశం సభ్యత్వం కార్డు తీసుకున్న వాళ్ళ తెలుగుదేశం పార్టీ కాదు. ఇప్పుడు మా తాతల నుంచి మేము తెలుగుదేశం అది ఇది అనేది కాదు. ఎప్పుడు వచ్చావు కదన్నయ్య బుల్లెట్ దిగింది అనే మాట ప్రజల్లో ఉండాలా కానీ అనవసరంగా మేము అప్పటి నుంచి సభ్యత్వం తీసుకున్నాం, మేము ఇప్పటి నుంచి సభ్యత్వం తీసుకునేదని కాదు. నైనా చాలా జాగ్రత్తగా పరి.